నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో మాలియాకు వెళుతూ ఉన్న, అలాగే కువైట్లోని బహిరంగ ప్రదేశాలు కానీ లేకపోతే రద్దీ ప్రదేశాలకు వెళుతూ ఉన్న ప్రవాసులు కానీ కువైటీ పౌరులను మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ హెచ్చరించింది. అలాగే ఈరోజు కువైట్లో క్రిస్మస్ పండుగ నేపథ్యంలో వేలాది మంది మాలియాలోని చర్చీలకు వస్తారు కాబట్టి అటువంటి ప్రవాసులకు మరియు కొంతమంది కువైటీలకు కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ సూచనలు జారీ చేసింది. ఎవరైతే రద్దీగా ఉండే ప్రదేశాలలో మీ యొక్క పర్సులు, ఫోన్లు, విలువైన వస్తువుల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి, దొంగలు మన యొక్క చుట్టుపక్కలే ఉంటారు, వాళ్ళను కనిపెట్టడం చాలా కష్టమని చెప్పేసి, అలాగే మీ యొక్క పర్సును మీ యొక్క ఛాతి మీద ఉండే విధంగా చూసుకోవాలని చెప్పేసి, తద్వారా పట్టి మీ ఛాతికి అడ్డంగా ఉంటుంది కాబట్టి పర్సు మీ చేతి కింద ఉంటుంది, తద్వారా దొంగలు దొంగతనం చేసేదానికి కొద్దిగా కష్టంగా ఉంటుందని చెప్పేసి, అలాగే బయటి పర్సు జేబుల్లో విలువైన వస్తువులు పెట్టుకోవద్దు, తక్కువ విలువైన వస్తువులు పెట్టుకోవాలని చెప్పేసి, అలాగే ఏదైనా విలువైన వస్తువులు ఉంటే కానీ దొంగలకు కనపరాకుండా చాలా జాగ్రత్తగా మీ వద్ద ఉంచుకోవాలని చెప్పేసి పోలీసులు చూస్తూ ఉన్నారు. అలాగే మీ యొక్క విలువైన వస్తువులు మరియు ఫోన్ను దొంగలు దొంగలించాలంటే కష్టంగా ఉన్న ప్రదేశాలలో మీరు వాటిని భద్రపరచాలని చెప్పేసి, పర్సులు మరియు బ్యాక్ ప్యాక్ల పైన ఎల్లప్పుడూ జిప్పర్లు మరియు క్లాసప్పులను మూసివేయాలని చెప్పేసి అధికారులు సూచిస్తూ ఉన్నారు. అలాగే మీరు కువైట్లోని రెస్టారెంట్లు కానీ, హోటళ్లు కానీ, కేఫ్లకు కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు, అలాగే మీ యొక్క బ్యాగు లేదా పర్సు ఏదైతే ఉందో, హ్యాండ్ బ్యాగ్ ఏదైతే ఉందో కుర్చీ వెనుక భాగంలో వేలాడదీయవద్దని చెప్పేసి, ఎందుకంటే అటువంటప్పుడు దొంగతనం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా రద్దీగా ఉండే ప్రాంతాలలో అప్రమత్తంగా ఉండండి మరియు నడుస్తూ ఉన్నప్పుడు మీ యొక్క ఫోన్లను తనిఖీ చేసుకోవాలని చెప్పి సూచిస్తూ ఉన్నారు. అలాగే రద్దీగా ఉండే ప్రదేశాలలో ఉన్నప్పుడు మీ బ్యాగును మీ యొక్క ముందు పక్కన ఉంచుకోండి. ముఖ్యంగా మీరు బస్సులలో ప్రయాణిస్తూ ఉన్నప్పుడు కూడా మీ యొక్క పర్సులు కానీ విలువైన వస్తువులను జాగ్రత్తగా ఉంచుకోవాలని చెప్పి పోలీసులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి ఈరోజు మాలియాకు వెళుతూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో అందరూ మీ యొక్క విలువైన వస్తువుల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అలాగే కువైట్లో ఉన్న మన భారతీయులందరికీ మీకు మీ యొక్క కుటుంబ సభ్యులకు క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.